సంస్కారాన్ని బట్టి ఉంటుంది మర్యాద ఎప్పుడు కూడా, గౌరవం అనేది.
హ్మ్.
చదువుకున్న వాళ్ళు ఎంతమంది లేరు ఇవాళ? అందరికీ మర్యాద ఇస్తున్నారా? అందరూ ఆ గౌరవాన్ని పొందగలుగుతున్నారా? ఏదైనా వాడు మహా అయితే ఉన్నత పదవిలో ఉంటే వాడు పదవిలో ఉన్నాడు కాబట్టి అధికారంతో మనకి ఏదైనా రేపు పని చేసి పెడతాడేమో, ఇప్పుడు వీడితో ఎందుకు లేని చెప్పి లోపల తిట్టుకుంటూ పైకి మర్యాద ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అతని యొక్క వ్యక్తిత్వం ఏదైతే ఉన్నదో ఏమ్మా, ఆ వ్యక్తిత్వానికి మర్యాదనివ్వటం అనేది ఎప్పుడుంటుంది?
హ్మ్.
అతను సంస్కారవంతుడై నీతికి నియమానికి ఒక నిబద్ధతకు కట్టుబద్ధుడై ఉన్నప్పుడు తప్పకుండా మర్యాద ఇవ్వాలి, ఇస్తారు.
హ్మ్.
ఇవాళ నువ్వు అనుకున్నట్టుగా సరే డబ్బు అంటే ఇక్కడ డబ్బు ఉన్న వాళ్ళకి మర్యాద, ఏం డబ్బు ఉన్న వాళ్ళకి మర్యాద ఇస్తాడు? డబ్బు ఏమైనా తీసుకొచ్చి వీడికి పెడతాడా?
హుహు.
ఏమి ఇవ్వడు కదా.
హుహు.
కాకపోతే ఇప్పుడు సమాజంలో పైపైనటువంటి మెరుగులకి నగలు నాణ్యాలు దిట్టంగా పెట్టుకున్న వాళ్ళకి, పెద్ద పెద్ద భవనాల్లో ఉన్న వాళ్ళని లెక్క చేస్తున్నమాట వాస్తవమే అది.
హ్మ్. హ్మ్.
ఒకసారి ఇట్లాగే ఈశ్వర్చంద్ర విద్యాసాగరం మహానుభావుడైన
హ్మ్. హ్మ్.
ఆయనకి, ఆయన అంటే ఒక కోటీశ్వరుడికి చాలా అభిమానం.
హ్మ్.
వారింట్లో ఒక పెళ్లి జరుగుతుంటే ఈశ్వర్చంద్ర విద్యాసాగర్ వాళ్ళ ఇంటికి భోజనానికి వచ్చాడు. అతి సామాన్యమైనటువంటి బట్టలతో, చిరిగిపోయిన బట్టలను ఆల్మోస్ట్.
హ్మ్. హ్మ్.
భోజనానికి వస్తే అక్కడ ఆహ్వానితుల్లో వారిని లోపలికి రానివ్వల, వెళ్ళిపోమ్మంటే అప్పుడు గుర్తించుకుని బయటికి వెళ్ళి ఒక కోటు అద్దెకి తెచ్చుకుని వేసుకుని భోజనానికి వస్తా అప్పుడు వస్తే అప్పుడు రానిస్తారు లోపలికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే, ఇది భోజనం దగ్గర కూర్చుని, గతంలో చెప్పినట్టున్నాను నీకు ఇది, ఆయన భోజనం దగ్గర కూర్చుని కోటు తిను బూటు తిను అంటున్నాడు.
హుహు. లేదమ్మా.
భోజనం కోటు తిను బూటు తిను అని బూటుకి కోటుకి చూపిస్తున్నాడు.
<laughs> ఆ!
అప్పుడు పిలిచిన మహానుభావుడు వచ్చి ఈయన గుర్తుపడేసి, అయ్యా అయ్యా ఏమిటది ఏమిటి మరి, అవును నా కోటుకి బూటుకే కదా మీరు మర్యాద ఇచ్చింది, అందుకని దాన్నే తినమంటున్నాను నేను అన్నాడు.
హ్మ్. <chuckles> సూపరు.
సూపర్, అర్థమైందా?
<laughs> అర్థమైంది.
అదనమాట. అలా ఇప్పుడు కోటుకి బూటుకి సూటుకే ఇస్తున్నారు అనేది కొంతవరకు నిజమే,
హ్మ్. కానీ అది కూడా బాధ పెట్టడమే కదా!
బాధ పెట్టడం. అందుకని ఎక్కడ నీకు మర్యాద మన్నన ఎక్కడైతే దొరుకుతుందో నువ్వు అక్కడికే వెళ్ళు.
హ్మ్.
నిన్ను నిజంగా ప్రేమించే వ్యక్తులు ఎవరున్నారు వాళ్ళ దగ్గర వీళ్ళని అవాయిడ్ చెయ్యి.
హ్మ్.
వాళ్ళ దగ్గర వెళ్ళాల్సిన అవసరం ఏముంది? మనం వాడు డబ్బులుంటే వాడు తింటాడు అంతే కదా.
అంతే. హ్మ్.